హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. బ్రెడ్ తోటి కొత్తగా పునుగులు ట్రై చేశాను, చాలా బాగా వచ్చినాయి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. మైదా లేకోకుండా ఇన్స్టెంట్గా బ్రెడ్ తోటి పునుగులు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ని బ్రౌన్ పార్ట్ కట్ చేసేసుకుని చూడండి, ఇలా 4 వైపులా బ్రౌన్ పార్ట్ తీసేసి ఇప్పుడు బ్రెడ్ని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా బ్రెడ్ని పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు ఇందులో 2-3 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు, సుజ్జీ రవ్వ అంటారు. ఇప్పుడు ఇందులో 1 స్పూను బియ్యపిండి వేసుకోవాలి. పునుగులు మరీ మెత్తగా లేకుండా కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం. ఇప్పుడు ఇందులో 1 స్పూను పుల్లని పెరుగు వేసుకోండి. పుల్లగా ఉన్న పెరుగు వేస్తేనే బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇవి చేసి పెట్టండి. చాలా సింపుల్గా చేసి పెట్టేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇష్టంగా తినేస్తారండి పిల్లలు. చూడండి, పునుగులు వేసుకోవడానికి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు బేకింగ్ సోడా వేసి ఈ పిండిని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా ఒకసారి కలిపేసేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని పునుగులు వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉంటే లోపల వరకు వేగవు కదా, అందుకనే ఆయిల్ తక్కువ హీట్లోనే పెట్టుకుని పునుగులు వేసుకోవాలి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈ పునుగుల్ని. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఆయిల్లో నుంచి తీసేసుకోవటమే. 4 బ్రెడ్ స్లైసెస్ ఉంటే చాలు. ఇన్స్టెంట్గా ఇలా పునుగులు చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి చేశాను. పండిన పచ్చిమిర్చితోటి టమాటాలు వేసి పచ్చడి చేశానండి. ఈ పచ్చడి కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. బ్రెడ్తో చేసిన ఇన్స్టెంట్గా చేసిన ఈ పునుగులు మీకు కూడా నచ్చినాయి కదూ. అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.